Hi hello all, welcome back to our channel Aswini Klinkara. నేను మీ భ్రమరాణి. సో మరో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసా. బట్ కాకపోతే ఈ వీడియో అనేది కొంచెం చాలా అంటే చాలా లేట్ అయిందండి, ఏమనుకోకండి. ఇది దసరా పండుగ రోజు శమీ పూజ ఎలా చేస్తారు, అసలు శమీ పూజ ఎందుకు చేస్తారు, దాని వెనుకున్న పురాణగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, అండ్ లైక్ చేయండి, షేర్ చేసేసేయండి. ఇక్కడ శమీ పూజ వచ్చేసి ఎక్కడ చేస్తున్నారంటే మా ఊరు శివారులోని సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో శమీ పూజ అయితే చేస్తున్నారు. అక్కడ కూడా దుర్గాదేవిని అయితే పెట్టి పూజిస్తున్నారండి డైలీ. ఇంకా పండగ రోజు శమీ పూజ పెట్టుకుని దంపతులు కూర్చుంటారంట. దంపతులు పెట్టుకుని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశారు. నేను వెళ్ళి అయితే కొన్ని కొన్ని వీడియోస్ తీశాను, అవి మీకోసం చూసేసేయండి. అండ్ ఇక్కడే కాదండి, ఇక్కడ మన ఊర్లో అమ్మవారి దుర్గమ్మ మండపం కూడా పెట్టారు కదా, సో వాళ్ళు కూడా శమీ పూజ చేసేసారండి. బట్ కాకపోతే కొంచెం వీడియో తీయడానికి కుదరలేదు. మనమంటా వృత్తిలో నిరంతరం ఉపయోగించే ఆయుధాలను విజయదశమి పర్వదినంన పూజించడంతో పాటు ఆ సాయంత్రం ఆ జమ్మి చెట్టుకు పూజ ఆచరిస్తే సకల శుభాలు మరియు విజయాలు సిద్ధిస్తాయని విశ్వాసం అంటండి. జమ్మి చెట్టు విజయానికి సంకేతం. శమీ వృక్షంలో అగ్ని నిక్షిప్తమై ఉంటుందని పురాణాలు పేర్కొంటున్నాయంట. అగ్ని వీర్యమే సువర్ణం అంటారు. జమ్మి బంగారం కురిపించే కల్పవృక్షంగా పూజలు అందుకుంటుంది. అందుకే యజ్ఞయాగాదులు వేల జమ్మికాయల రాపిడి ద్వారా మాత్రమే అగ్నిని సృష్టిస్తారు. అలాంటి శమీ వృక్షం దేవీ రూపమని, విజయదశమి రోజు శమీ పూజ చేసేవారికి అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుందని, కలుగుతుందని దేవీ భాగవతం చెబుతుందంటండి. ఇంకా దీనికి ఒక శ్లోకం ఉందంటండి. అది ఏంటంటే శమీ శమ్యతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని శమీం కమల పత్రాక్షిం శమీం కంటకధారిణిం అరోహతు శమీం లక్ష్మీం ఋతామాయుష్య వర్ధినిం నమో విశ్వాస వృక్షాయ పాదశాస్త్రధారిణే దత్తపత్రం ప్రతిక్షాయి సదామి విజయీ భవ. దీంట్లో కొన్ని ఏమన్నా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. మనమంటండి ఈ శ్లోకాలు చెబుతూ శమీ పూజ చేయాలని పెద్దలు చెప్తారంటండి. శమీ పాపాలను హరిస్తుందంట, శత్రువులను నాశనం చేస్తుందంట. రావణునిపై యుద్ధానికి వెళ్లే ముందు శ్రీరాముడు శమీ పూజ చేసినట్లు ప్రాచుర్యంలో ఉందంటండి. ద్వాపర యుగంలో అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు పాండవులు తమ ఆయుధాలను జమ్మి చెట్టు పైన వదిలి వెళ్తారు. వాటిని ఎవరికీ కనబడకుండా జమ్మి చెట్టు రక్షించడం వల్ల తిరిగి వారు ఆయుధాలను పొంది విజయాన్ని సాధించారు కనుక ఈ చెట్టుకు నమస్కరించారండి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం చూస్తే శనిశ్చరునికి సంబంధించిన వృక్షంగా దీన్ని చెప్తారంట. ఈ దసరా రోజు శమీ పూజ చేసేవారికి అమ్మవారి కృప లభించుడే కాక శని దోష నివారణ జరుగుతుందంటండి. దేవదానవులిద్దరూ క్షీరసాగర మదనం చేసిన సమయంలో అనేక మంగళకరమైన లోకోపకారమైన వస్తువులు అందులో ఉద్భవించాయంట. కల్పవృక్షం, కామధేనువు, ఐరావతం వంటి వాటితో పాటు వనమాలిగా చెప్పబడే ఒక దేవత కూడా ఉద్భవించింది. ఆ దేవత స్వరూపమే శమీ వృక్షం. అందుకే మనకు దేవతా సంబంధమైన వృక్షాల్లో పంచబిల్వ వృక్షాలు ఉంటాయి అంటే భగవంతుని ఆరాధనలో ఇలా ఉపయోగిస్తారు. ఈ పంచబిల్వాల్లో శమీపత్రం కూడా అత్యంత ప్రధానమైనదంట.
ఈ విజయదశమి రోజు సాయంత్రం వేళలో ఆలయాలు, చెరువు వద్ద ఉండే జమ్మి చెట్టు వద్దకు వెళ్ళి నీళ్లు పోసి ప్రదక్షిణలు చేస్తారు. ఆ సమయంలో వారి కోరికలను మనసులో నివేదించడమే కాకుండా కొన్ని ప్రాంతాల్లో కాగితం పైన రాసి చెట్టు కట్టడం కూడా ఆచారంగా ఉన్నది. కొన్ని చోట్ల పార్వేట్ కార్యక్రమాన్ని రైతులు ఆనందంగా నిర్వహిస్తారు. పశు సంపద వృద్ధి చెందాలని ఈ ఉత్సవం నిర్వహిస్తారంటండి. శాస్త్రోక్తంగా జమ్మిని పూజించే జమ్మి ఆకును ప్రసాదంగా స్వీకరిస్తారంటండి. దీనిని బంగారంగా భావించి పెద్దలు, కుటుంబ సభ్యులకు ఇచ్చి నమస్కరిస్తారు. తాము అందుకున్న జమ్మి ఆకులను ఇంటిలోని పూజా స్థలంలో, ధనస్థానంలో దాచుకోవడం శుభప్రదం. సో ఇదండి ఇంకా అసలు శమీ పూజ గురించి అయితే. సో మనకి పండగ రోజు అంటే చాలా అంటే చాలా బిజీ అయిపోయాం. మార్నింగ్ ఇంట్లో అమ్మవారికి పూజ చేసుకొని, ఆ ప్రసాదాలు ఈ ప్రసాదాలు అన్నీ చేసేసుకొని, అవి తినేసేసి, మళ్ళీ ఆ టైం టైం అలా గడిచిపోయి, మళ్ళీ పనిలో దిగి, మళ్ళీ పని చేసేసుకొని, ఆ రోజంతా ఒక హడావుడి, ఒక పండగ వాతావరణం నెలకొందండి. ఎందుకంటారా, మార్నింగ్ చేసేసుకున్నాం, మళ్ళీ ఈవినింగ్ కూడా పూజ ఇంట్లో చేసేసుకొని, సాయంత్రం ఇంకా దుర్గమ్మ మండపం దగ్గరికి, సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గరికి, శివాలయానికి వెళ్ళానండి. సో శివాలయంకి వెళ్ళడానికి ఒక ప్రాముఖ్యత ఉండాలి మాకైతే. అదేంటిదంటే ఈ టెంపుల్స్ అన్నిటికి వెళ్ళి దేవుడికి నమస్కారం చేసుకొని వచ్చేసాను. బట్ శివాలయంలో భక్తులు ఎంత లేట్ అయినా సరే ఆ రోజు ఒకటవని 12 అవని ఆ రోజు నైట్ మాత్రం అందరూ ఉంటారండి. బట్ కొంతమంది తెలుసో లేదో తెలియదు కానీ తెలిసిన అందరైతే వచ్చేస్తారండి. ఎందుకు అనుకుంటున్నారా? మనకి శ్రీదేవి శరన్నవరాత్రులు ఆ 9 రాత్రులు కలశం పెడతారు కదండి అక్కడ. ఆ కలశం నీళ్ళని ఆ రోజు రాత్రి తీసి భక్తులందరికీ చల్లుతారండి అయ్యవారు. సో ఎవరెవరు టెంపుల్ ఉన్నారు బయట, టెంపుల్ బయట, టెంపుల్లో ఉన్న వాళ్ళు, దేవాలయంలో ఉన్న వాళ్ళందరికీ వాళ్ళ దగ్గర దగ్గర మనిషి మనిషి దగ్గరికి వచ్చి చల్లుతారండి అయ్యవారు. సో అది మహాప్రసాదంగా భక్తులు స్వీకరిస్తారు కాబట్టి తెలిసిన ప్రతి భక్తుడు వస్తాడండి అక్కడికి. ఎంత లేట్ అయినా సరే ఆ నైట్కి మాత్రం వచ్చేస్తారు రోజు రాపోయినా. అందులోనే మా ఫ్యామిలీ కూడా ఒక భాగం అయింది. అసలు మాకెలా తెలిసింది అనుకుంటున్నారా? సో మాకెలా తెలిసిందంటే మా అమ్మ దేవి నవరాత్రులు జరిగే టైంలో మామూలు టెంపుల్స్కి వెళ్తా ఉంటారు. బట్ శివాలయంకి అనేది వెళ్ళలేదని అమ్మ ఏం చేశారంటే పండగ రోజు వెళ్ళారండి. ఇంకా పండగ రోజు వెళ్తే పంతులు గారు అంటే అక్కడున్న అయ్యవారు చెప్పారంటే, ఈరోజు ఉండండి అమ్మ భజన అయ్యే వరకు, ఎందుకంటే కలసం నీళ్లు చల్లుతాం అందరికీ అని చెప్పారంట. ఇంకందుకని అమ్మ వాళ్ళు అక్కడే ఉండిపోయారు. ఇంకా ఆ ఇయర్ మొదలు పెట్టుకొని మేము ఏ ఇయర్ ఆపలేదండి వెళ్ళకుండా ఉండడం. సో ఎవరో ఒకళ్ళమన్నా వెళ్ళేవాళ్ళం ఇంట్లో, లేదా ఫ్యామిలీ ఉంటే ఫ్యామిలీ వరకు వెళ్ళేవాళ్ళం అందరం ఇంట్లో ఉండుంటే. బట్ మేము ప్రతి ఇయర్ అందుకోగలిగాం. ఈ ఇయర్ కూడా చాలా సంతోషం, ఈ ఇయర్ కూడా అందుకోగలిగాము. సో చాలా అంటే చాలా బాగుండిద్దండి అసలు. చాలా సంబరం నెలకొన్నట్టుగా ఉండిద్ది అక్కడ. భక్తుల కోలాహలం అయినా గుడి మొత్తం నిండిపోయి ఉండిద్ది కదా, సూపర్గా ఉండిద్ది.
సో ఇంక ఈ విధంగా జరిగిందండి. ఇప్పుడు మా ఊర్లో సాంప్రదాయాలు చూసారు కదా, మరి మీ ఊరు సాంప్రదాయం ఎలా ఉండిద్ది, ఎలా చేస్తారు? మీ ఊర్లో కూడా ఇలానే చేస్తారా? ఒకవేళ ఇలా చేస్తే నాకు కామెంట్ చేయండి, ఒకవేళ చేయకపోయినా కామెంట్ చేయండి ఎలా చేస్తారు. సో ఇంక ఇది వచ్చేసేమో మేము మా డాడీ నేను వచ్చేసాం ఇక్కడికి, మా సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గర జమి పూజ చేస్తున్నా అని చెప్పేసా కదా, పూజ అయితే అయిపోవచ్చింది. అండ్ పూజ అయిపోయినాక నేను ఇక్కడ ఏం ఆలోచించానంటే పూజ అయిపోయింది కదా ప్రసాదాలు పంచడమే అనుకున్నానండి. అందుకని నేను ఇంకేం చేస్తా ప్రసాదాలు అనుకొని నుంచుంటే అక్కడేమో తీరా చూస్తే భజన కూడా చేస్తున్నారని. అందుకని ఇంకా నేనేం చేస్తానంటే ఇంటికి వచ్చేసేసి నాన్న నన్ను ఇంటి దగ్గర వదిలిపెట్టేసేసి నాన్న మళ్ళీ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళాడు. పాపం మా డాడీ కూడా అదే అనుకున్నాడు ప్రసాదాలు పెడతారని. ఆడ తీరా చూస్తే భజనే ఒక గంట దాకా అయింది, ఒక 10, 10:30 దాకా జరిగిందండి భజన. సో ఇదండి మా ఇంట్లో వీడియో, మా ఇంట్లో పండగ ఇలా జరిగింది. సో మీ ఇంట్లో ఎలా జరిగింది ఈ పండగ విధానం చెప్పండి. సో వీడియో నచ్చినట్లయితేనే ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్లు ఎందుకు చేయట్లేదండి అసలు? మీరు లైక్ చేయొచ్చు కదా. ఒకవేళ ఎవరైనా లైక్ చేయడం తెలియకపోతే థమ్స్అప్ లా ఉండిద్ది బొట్టన వేలు, దాన్ని పట్టుకొని చేసేయండి అక్కడ వీడియో కింద, ఓకేనా?
ధ్రువం దేవ బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ చూపించండి. రాష్ట్రం ధారయతాం ధ్రువం దేవీం వాచమదనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవా వదంతి సానో పంచేషు మూర్ధం దహానాధేనుర్వాగస్మాన్ పాశుష్టకైతో అయం ముహూర్త శుభముహూర్తోస్తు. అస్మిన్ సుముహూర్తకాలే సూర్యాధిరామ నవారం గ్రహాణామత్యంతాన్యుకూలితా ఫలసిద్ధిరస్తు. శివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయా సంతాం పుంసాం సర్వతో జయమంగళం. వాఘీ సాధ్యా సుమనస సర్వార్థానాం ఉపక్రమే ఎన్నత్వా కృతకృత్యా.
దీని మీద కూర్చుంటేనా?
అదే కదా.
అరే బుడ్డోడా, ఇట్రా ఇట్రా, పక్కకు రా, నువ్వు ఇట్రా.
లేకపోతే కూర్చో, కింద పడతావు.
అవును బాబు.
ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి చిన్నం మీది నువ్వు బాబు ఎక్కడ? చిన్నం మీద నువ్వు.
ఏం కావాలి?
దారం ఏడుందాడా?
లాస్ట్ చేస్తారు. చదువు వచ్చిన వాళ్ళు వస్తారు, చదువు లేని వాళ్ళు ఒకటే దండం, ఏకదండం.
దారం ఇవ్వరా కట్టడానికి? దారం.
ఉమ్.